Hi viewers, మనం ఏదైనా ఒక విషయాన్ని గట్టిగా అనుకొని దాని దగ్గర ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా జరుగుతాయి. మనం మానవ జన్మ ఎత్తాం, గట్టిగా కోరుకోవాల్సిన కోరుకున్నాం, జరగాల్సిన జరిగిపోయినాయి. మనం భూమి మీదకి ఎందుకు వచ్చామో అన్ని ఫుల్ఫిల్ అయినాయి. ఇక ఈ లైఫ్ చాలు అనుకున్నాం. Then ఆ దేవుడే తీసుకెళ్ళాలి, మన ఆత్మహత్య చేసుకోకూడదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను, ఎవరైతే రీసెంట్ టైమ్స్లో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారో ఒక్కసారి ఈరోజు సత్యేంద్ర దాస్, మన అయోధ్య రామ మందిరానికి సంబంధించి ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో, పూజారి ఎవరైతే ఉన్నారో, ఆయన మరణాన్ని ఒక్కసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. చనిపోయినారు ఆయన. Sanjay Gandhi Post Graduate Institute of Medical Sciences ఆ ఆసుపత్రిలో మొన్న 3వ తారీఖున అడ్మిట్ అయ్యారు. ఎందుకు? బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఈరోజు కన్ను మూసారు ఆయన. ఒకసారి క్రాస్ చెక్ చేశారండి. అఖాడ అంటే ఈ సాధువులు వీళ్ళంతా ఉండేది. అందులో ఉంటూనే అయోధ్య రామ మందిరం కోసం ఆయన ఎన్నో ఎఫర్ట్స్ పెట్టాడు. బాలరామునికి సంబంధించి మొన్న ప్రాణప్రతిష్ఠ జరిగింది, విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆ తర్వాత మహాకుంభమేళ. ఆల్మోస్ట్ ఒక మనిషి తన జీవితంలో ఏమేం చేయగలడు అన్నీ చేశాడు ఒక ధార్మికవేత్తగా. మహాకుంభమేళలో కూడా పాల్గొన్నారు. 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. సో ఒక సాధువుగా జీవనం సాగించాడు, తాను చేయాలనుకున్నవన్నీ చేశాడు. ఇక భూమి మీదకి వచ్చినటువంటి తనది మొత్తం నెరవేరింది అనుకున్నాడు. స్వామి నన్ను నీలో ఐక్యం చేసుకున్నాడు. Then ఈరోజు ఆసుపత్రిలో కన్ను మూశారు. నేను ఇది నార్మల్గా చెప్పుండవచ్చు, బట్ ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా నేను కొంతమంది మరణాలు గమనిస్తూ ఉంటే వాంటెడ్గా బలవన్ మరణాలు అండ్ ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే ఫేస్ చేసి గెలవాల్సినటువంటి వాళ్ళు చిన్న చిన్న ప్రాబ్లం కూడా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. సో మైండ్లోకి ఈ ఆత్మహత్య ఆలోచన రానివ్వద్దని అండ్ మరణం అనేది స్వచ్ఛందంగా ఉండాలని, ఆ దేవుడు తనలో మనల్ని ఐక్యం చేసుకునే రోజు వచ్చటానికి ముందు మనం అనుకున్నవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలంటే ఎఫర్ట్స్ని కరెక్ట్గా పెట్టండి. దానికోసం ఈ వీడియో.